నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు భారీ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. కువైట్లో రోజు రోజుకు ప్రవాసులను లక్ష్యం చేసుకుని యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు కువైట్లోని వివిధ ప్రాంతాలలో ట్రాఫిక్ తనిఖీలు నిర్వహించింది. దీని ఫలితంగా ఇరవై నాలుగు గంటల్లో వివిధ దేశాలకు చెందిన ఇరవై ఐదు మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ఈ వ్యక్తులు రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారు మరియు వివిధ నేరాలకు సంబంధించి చట్ట ప్రకారం వాంటెడ్ లిస్టులో ఉన్నారని చెప్పేసి అరెస్టు చేసిన ప్రవాసులందరినీ చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు అప్పగించామని చెప్పేసి, అలాగే అరెస్టు చేసిన వారిలో అకామా లేని వారు, పరారీ కేసులలో ఉన్నవారు, అలాగే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారు, అరెస్టు వారెంట్లు ఉన్నవారు, అనుమానాస్పద కార్యకలాపాలలో పాల్గొన్న వారు ఉన్నారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే జిలీబ్ ఆల్సువైక్లోని స్థానికంగా తయారు చేసిన మద్యం అమ్ముతూ ఉన్న ఒక ఆసియా వ్యక్తి మరియు మహిళను కూడా పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. పోలీస్ అధికారులు ఆ యొక్క ఇద్దరు వ్యక్తులు నిషిద్ధ వస్తువులను అమ్ముతూ ఉన్న సమయంలో రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందనమాట. వారి వద్ద అమ్మకానికి సిద్ధంగా ఉన్న స్థానికంగా తయారు చేసిన ముప్పై బాటిళ్ల మద్యం దొరికిందని చెప్పేసి అనుమానిత వ్యక్తులను అరెస్టు చేసి స్వాధీనం చేసుకున్న వస్తువులను, అలాగే ఒక ప్రవాసుడు మరియు మహిళను మనం చూసుకుంటే చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.